కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 23, 24 వచనాల్లో, అయితే మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నాము. సిలువ వేయబడిన క్రీస్తును, సిలువ వేయబడిన క్రీస్తునే మేము ప్రకటించుచున్నాము. ఆయన సిలువ వేయబడ్డాడు. ఆ సిలువ వేయబడినటువంటి క్రీస్తుని మేము ప్రకటిస్తున్నాము. ఆయన యూదులకు ఆటంకముగాను అన్యజనులకు వెర్రితనముగాను ఉన్నాడు. కానీ యూదులకేమి గ్రీసు దేశస్తులకేమి పిలువబడిన వారికే క్రీస్తు దేవుని శక్తియు దేవుని జ్ఞానమునై. ఇది ఆత్మీయులకు అర్థమయ్యేటువంటి విషయం. సిలువ వేయబడిన క్రీస్తు అంటే ఆయన దేహానికి ప్రాముఖ్యతనివ్వలేదు. ఈ దేహాన్ని ఆయన ఏం చేశాడంటే మన విమోచన కొరకు ప్రాణాన్ని పెట్టి తన యొక్క సువార్తను తెలియపరిచాడు. మీరు శరీర విషయంలో సంపాదించుకుని చేసినట్లయితే మీరు దాన్ని నష్టపరుచుకుంటారు, ఆత్మను నష్టపరుచుకుంటారు. దాన్ని మీరు త్యాగం చేయవలసిందే. ఈ యూదులకైనా సరే, గ్రీసు దేశస్తులు అంటే అన్యజనులకైనా సరే పిలువబడిన వారికే క్రీస్తు దేవుని శక్తియు జ్ఞానమునై ఉన్నాడు. ఎవరైతే ఆత్మీయ మందిరంగా కట్టబట్టాకి పిలువబడుతున్నారో వారికి ఆయన ఎలాగున్నాడంటే దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క జ్ఞానము అది ఆయన సిలువలో కనబడుతుంది. ఆ సిలువలో ఉన్నటువంటి యేసుక్రీస్తు వారినే మేము ప్రకటించుచున్నాము. ఈరోజు ఇక్కడ చెప్పబడుతున్న వాక్యం కూడా అదే. ఈ సువార్త తెలియపరచగల కారణం కూడా అదే. నేను మీకు కూడా తెలియపరిచేది అదే. సిలువ వేయబడిన క్రీస్తుని అంటే సిలువ వేయబడ్డాడు, ఆయన దేవుడై ఉండి తను రక్షించుకోలేకపోయాడు అని అనుకుంటున్నారు. కానీ ఆత్మను రక్షించుకున్నాడు. ఆత్మను ఏ విధంగా రక్షించుకొనవలెనో ఈ లోక విషయంలో ప్రత్యేకించబడిన వారే ఉండి దాన్ని రక్షించుకోవాలని చెప్పి ఆయన సిలువను గూర్చినటువంటి ప్రకటన, అది సిలువను గూర్చినటువంటి ప్రకటన ఆయన చేస్తున్నారు. క్రీస్తు శక్తియు దేవుని జ్ఞానమునై ఉన్నాడు. ఈరోజు ఎంతో జ్ఞానంతో తెలివితో లోకంలో మేము చాలా సంపాదించుకున్నాం, మాకు ఎన్నో తరాలకి తరగని ఆస్తి ఉంది, ఇది జ్ఞానం అనుకుంటున్నారు. ఆ డబ్బే శక్తి అనుకుంటున్నారు. గత కొన్ని సంవత్సరాల క్రితం మనం చూస్తున్నాం, ఎన్ని డబ్బులున్న వారైనా సరే ప్రాణాన్ని రక్షించుకోవటానికి విశ్వ ప్రయత్నం చేసి కోట్లున్న వాళ్ళు కూడా జీవించలేనటువంటి పరిస్థితి, ఎన్నో రకాలైనటువంటి పరిస్థితులు మనం చూసాం. వారి శక్తి ఏమైపోయింది? వారి ఇన్సూరెన్స్లే కానీ ప్రతిదీ కూడా ఏది పనికిరాల, వారికి ఉన్నటువంటి అసెట్స్ కానీ ఏమీ కూడా పనికిరాల, రోడ్డు మీదకి రాలేనటువంటి పరిస్థితి. కానీ క్రీస్తు దేవుని శక్తియు జ్ఞానమునై ఉన్నాడు. ఆత్మను రక్షించుకున్నవాడు దేవుని యొక్క శక్తిని కలిగి ఉండాలి. లోకాన్ని కలిగి ఉంటే అది దేవుని శక్తి కాదు, అది లోకం ఇచ్చే శక్తి. అబద్ధధనం ఎంత కలిగి ఉంటే అంత శక్తి. కానీ దేవునిలో శక్తిమంతులుగా, దేవుడే తమకు బలాన్ని ఇస్తున్నట్టుగా ఫీల్ అవుతారు. ఏ రోజైతే ఆ ధనం దూరమైందో తమకున్న శక్తి సామర్థ్యాల గురించి అప్పుడు ఆలోచిస్తారు. నిజమైన జ్ఞానాన్ని కలిగి ఉండటం అంటే అబద్ధ ధనాన్ని విడిచిపెట్టడమే. నిజమైనటువంటి యేసు క్రీస్తు వారు ఇచ్చినటువంటి జ్ఞానాన్ని కలిగి ఉండటం అంటే అబద్ధ ధనాన్ని విడిచిపెట్టడమే. విస్తార అబద్ధాన్ని ధనాన్ని సంపాదించుకుంటే ఆత్మను రక్షించుకోలేరని చెప్పి దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది. మనం పిలువబడింది ఆత్మీయ మందిరంగా కట్టబడటానికి. కాబట్టి ప్రకృతి సంబంధమైన మనుషుడు వానికి ఈ మాటలు వెర్రితనంగా ఉంటాయి. అదే క్రీస్తు దేవుని శక్తి, దేవుని జ్ఞానమునై ఉన్నాడని పిలువబడిన వారికే తెలుస్తుంది. ఇది పిలువబడిన వారే ఈ విషయాన్ని గుర్తుపట్టగలరు.